ఈరోజు నేను మటన్ కర్రీ చేస్తున్నాను. ఇది రెండు స్పూన్ కారం పొడి, గరం మసాలా, పసుపు, కొబ్బరి పొడి, ధనియాలు. ఇది రేపటి కోసం. ఇది టమాటా, ఉల్లిపాయలు, నూనె. అల్లం అల్లం వెల్లిపాయ పేస్ట్. చూడండి నేను ఎట్లా చేస్తాను. ఇంకా రొట్టెలు చేయాలి. ఇవన్నీ నేను ఏం చేస్తున్నా అంటే టమాటాలు దీంట్లోనే కలుపుతున్నాను. ఎందుకంటే ఒక కేజీ పైన ఉంది, కేజీ ఉంది. నూనె ఒక రెండు మూడు నాలుగు స్పూన్లు వేసాను. దీనికి బాగా కలపాలి. దీంట్లో ఏమో ఇంకా నూనెలో ఉల్లిపాయలు వేసేస్తున్నాను సన్నగా కోసి. ఉల్లిపాయ తర్వాత అల్లం వెల్లిపాయ అల్లం వెల్లిపాయ పేస్ట్. నేను ఒకటేసారి కలిపి వేసేస్తున్నాను. కలిపి కొంచెం పెట్టాలి ఇట్లా నానంటే దాంట్లో అన్నీ కలిపి గుంజుకుంటే టేస్ట్ బాగా వస్తాయి.
మేము బోనాల పండుగ చేసినాం మటన్ కూర. ఇంకా మంచిగా కాలింది. ఇంకా దాంట్లో వేసేస్తాను. కొంచెం గరం గరం వాటర్ ఉండాలి, నార్మల్గా గోరుస్తే. మటన్ కొంచెం ముదిరిగా ఉంటే దాంట్లో పప్పాయ ఉంటాయి కదా, పప్పాయ కొంచెం కోసి వేసేయాలి దాంట్లో, చాలా జల్దీగా ఉడికిపోతుంది. పచ్చి పప్పాయ ఉంటుంది కదా, అది వేసేయాలి. కానీ మాది మంచిగా ఉంది, తాజాగా, ముదిరి ఏం లేదు, ఎంత మంచిగా ఉంది చూడండి, ముదిరి అస్సలు లేదు. నా మటన్ కర్రీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఆడోళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. ఇది కొంచెం ఇలాగే ఉంచి ఈ వేడి నీళ్ళు దాంట్లో పోసేస్తాను. చిక్కగా అయినప్పుడు కొంచెం రొట్టెలు చేస్తున్నాం కదా, కొంచెం పిండి వేయాలి. అదే కొంచెం జొన్న పిండి, కొంచెం శనగపిండి వేసి కలిపి కొంచెం కొత్తిమీర వేసి, కొత్తిమీర పుదీనా వేసి కింద పెట్టేసేయాలి. రొట్టెల పైన అబ్బబ్బబ్బా రుచి చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ గాయ్స్.